2022లో దానికి సంబంధించి మనం హెవీ ఫ్లడ్ వచ్చి పోయింది. ఆ రోజు ఇమీడియట్గా శాంక్షన్ చేశారు దానికి. దాన్ని స్టార్ట్ చేసేటప్పటికి ఆ తర్వాత టెండర్లు పిలిచి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర ఎలక్షన్ వచ్చింది. చంద్రబాబుని తీసుకొచ్చారు. చంద్రబాబు ఏం చెప్పాడు?
వర్కే క్యాన్సిల్ చేసి
ఈ సీజన్ లోపలనే చేస్తానన్నాడు. మీరందరూ సాక్షి, మీడియా సాక్షి. 2024లో జూలైలో ఆగస్టులో చంద్రబాబుని తీసుకొస్తే ఈ సీజన్ ముగిసే లోపలనే చేసేస్తాను, నీళ్లు వచ్చే లోపల అన్నాడు. ఇప్పుడు దాదాపు 19 నెలలు అయింది, చేయలే. ఈరోజు మేము చెప్పాం, సంగం నెల్లూరు బ్యారేజీలు పూర్తి చేశాం. అనిల్ చెప్పినట్టుగా 12,000 క్యూసెక్కులు ఉండేదాన్ని 24,000 క్యూసెక్కులకు పెంచితే, మేము ప్రభుత్వం ఆగిపోయిన తర్వాత ఎవడైతే కాంట్రాక్టర్గా ఉన్నాడో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కాంట్రాక్ట్ వస్తే తట్టెడు మట్టేశాడా? ఆ తర్వాత ఎవరినైనా కనుక్కోండి, ఈ 19 నెలల్లో తట్టెడు మట్టేశారా? మా హయాంలో జరిగినటువంటి పని తప్ప. అదేవిధంగా నిప్పుల వాళ్ళకి సంబంధించి 33,000 క్యూసెక్కులు తెచ్చాం. అంతకుముందు ఈ చంద్రబాబు వీళ్ళందరూ కలిసి ఏడిచింది 10,000 క్యూసెక్కులు. దానికి ఈ రోజు 20,000 క్యూసెక్కులు మనం వచ్చినప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు వచ్చినాయి. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇరిగేషన్ చెప్పినా డెవలప్మెంట్ చెప్పినా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాల్సిందే తప్ప చంద్రబాబుని గురించి ఎక్కడ కూడా ఆ ప్రశ్నలు అడగబాకండి మీరు. ఎందుకంటే రైతు ద్రోహి, రైతు వ్యతిరేకి, రైతులు మాట్లాడేటువంటి మాట. అందుకని దయచేసి అటువంటి సబ్జెక్ట్ వద్దు.
అన్నమయ్య డ్యామ్ గురించి.
ఎన్జీటీ అనుమతులు లేకుండా ఎత్తిపోతల పథకం మొదలుపెట్టారు అనేది ఒక ప్రధానమైన ఆరోపణ కూడా దీనికి.
ఏదన్నా బుద్ధి ఉందా మాట్లాడేవాడికి? దానికి ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి దాంట్లో వాడు కూడా మాట్లాడేది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం ఉండింది కాబట్టి రైతుల పక్షాన ఏమైతే కానీ అని చెప్పి పోరాడి చేశాడు. ఇప్పుడు తెలంగాణ చేసింది వాళ్ళు పోరాడి చేశారు. ఆ ధైర్యం లేకుండా నీకు ఆడలేక మధ్యలో అన్నట్టుగా నువ్వు రేవంత్ రెడ్డితో రహస్య ఒప్పందం కుదుర్చుకొని అది చెప్పకుండా దీని గురించి చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి దీని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా వృధా ప్రయాస. చంద్రబాబు రైతు ద్రోహి అనేటువంటిది అది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభవేదిక డీజీపీ కళ్యాణ మండపం. 1500 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ, కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.